కాలేశ్వరం జలాలతో అమరవీరుల స్తూపానికి జలాభిషేకం. కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధాల పాలనను ఆపేసి, ప్రజలకు ఇచ్చిన హామీలపై దృష్టి పెట్టి, ప్రజల సంక్షేమం కోసం పనిచేయాలని, కక్షపూరిత రాజకీయాలతో ప్రజలకు మేలు జరగదన్నారు. మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు. బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఆదేశాల ప్రకారం నేడు మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు, బీఆర్ఎస్వి జిల్లా కోఆర్డినేటర్ పొన్నం అనిల్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి కరీంనగర్ లోయర్ మానేరు నది నుండి కాళేశ్వరం జలాలను సేకరించారు. అనంతరం అక్కడ నుండి నేరుగా మార్కెట్ రోడ్లో గల అమరవీరుల స్తూపం వద్దకు చేరుకొని అమరవీరుల స్తూపానికి జలాభిషేకం చేశారు.
తెలంగాణకు వరదాయిని, తెలంగాణ రైతాంగానికి ఆ ప్రజలకు అన్నపూర్ణ లాంటిది కాళేశ్వరం ప్రాజెక్టు. లక్షల ఎకరాలకు నీరందించాలనేటువంటి ఉద్దేశంతో తెలంగాణ ప్రజల నేలలను, రైతుల నేలలను పారించి పసిడి పంటలు పండించాలనే ఉద్దేశంతో కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం జరిగింది. ఆ రకంగా లక్షలాది ఎకరాలకు నీరందింది. మరియు వన్ వేల కోట్ వేల టన్నుల లక్షల టన్నుల ధాన్యం కూడా దిగుమతి అయింది. అట్లాంటి కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఈ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కళ్ళు కుట్టి ఆ ప్రాజెక్టు నిర్మాణం ద్వారా ప్రజల లోపల కేసీఆర్ గారికి వచ్చినటువంటి ఆ ఇమేజ్ని దెబ్బతీయడం కోసము ఏదో చిన్నగా రెండు పగుళ్ళు వస్తే ఒక పిల్లర్కు దాన్ని అడ్డం పెట్టుకొని ఆనాడు ఎన్నికల ప్రచారం నుండి మొదలు పెడితే ఇప్పటి వరకు అట్లాంటి పవిత్రమైనటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణాన్ని అపవిత్రం చేస్తూ దాని మీద అనేక కమిషన్లు, విజిలెన్స్ కమిటీ కమిషన్ అని, ఎన్డిఎస్ఏ అని, తర్వాత ఘోష్ కమిషన్ అని రకరకాల కమిషన్లతోటి ఆ కాళేశ్వరం ప్రాజెక్టును నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి కనపడుతున్నది. కనుక అపవిత్రం చేసినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టుతోటి తెలంగాణ అమరవీరుల ఆత్మలు ఘోషిస్తున్నాయి. తెలంగాణ అమరవీరుల సాక్షిగా కేసీఆర్ గారు కాళేశ్వరం నిర్మాణం చేసి రైతులకు ప్రధానమైన సమస్య అయినటువంటి నీటి సమస్యను తీర్చడం జరిగింది. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టుకు చిన్న సాంకేతిక సమస్యలతోటి పగుళ్ళు ఒక పిల్లర్కు ఏర్పడితే దాని యొక్క రిపేర్ చేయకుండా, దాని ద్వారా నీరు అందించకుండా దాన్ని మొత్తం ఎండబెట్టి పండబెట్టి ఇవాళ రైతాంగానికి గోస పెడుతున్నటువంటి సందర్భంలో తెలంగాణ అమరవీరుల ఆత్మలు ఘోషిస్తున్నాయి, వాళ్ళు ఆత్మలు విలపిస్తున్నాయి. కనుక వాళ్ళ ఆత్మలు ఘోషిస్తున్నాయి కనుక మేము కాళేశ్వరం నీళ్లతోటి ఈరోజు తెలంగాణ అమరవీరులకు మేము జలాభిషేకం చేయడం జరిగింది. గోదావరి జలాలు అవి కాళేశ్వరం నుండి వచ్చినటువంటి జలాలు, ఆ జలాలతోటి అమరవీరుల స్తూపానికి మేము జలాభిషేకం చేసి ఇవాళ అమరవీరులకు మరొకసారి జోహర్లు అర్పించినాం. ఎన్ని కుట్రలు పన్నినా కుతంత్రాలు చేసినా మళ్ళీ కాళేశ్వరాన్ని పునర్నిర్మాణం చేయడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్ళీ ఏర్పడుతుంది. వీళ్ళు పడావు పెట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును పునర్నిర్మాణం చేసి మళ్ళీ లక్షల కోట్లాది ఎకరాలకు నీరు అందించేటువంటి కార్యక్రమము మా టీఆర్ఎస్ ప్రభుత్వం చేపడుతుందని చెప్పి తెలియజేస్తూ, ఈ అబద్ధాల పాలనను ఆపేసి మీరు ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టి మీ ప్రజాపాలన పేరిట అన్యాయ పాలనను కట్టుబెట్టి మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చి పుట్టి కక్ష కక్షపూరిత పాలనను కొనసాగించకండి. కక్షలతోటి రాజకీయ ప్రయోజనాలు ఉండవు, ప్రజలకు కూడా ఏం ఉపయోగం ఉండదని చెప్పి తెలియజేస్తూ మళ్ళొక్కసారి రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిస్తున్నాం. కాళేశ్వరం ప్రాజెక్టును వెంటనే నిర్మాణం చేసి రైతులందరికీ నీళ్ళు అందించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
భగీరథుడు అప్పటి సీఎం కేసీఆర్ గారు కాళేశ్వరం జలాలను తెలంగాణ రాష్ట్రాన్ని సుష సస్యశ్యామలం చేయడానికి, తెలంగాణ రాష్ట్రాన్ని సుభిక్షం చేయడానికి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మిస్తే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలందరికీ కూడా సెంటిమెంట్, గంగా జలాలను ఇంటికి పవిత్రంగా బాటిల్లో తీసుకొచ్చి దేవునితో సమానంగా చూస్తారు. అలాంటి జలాలను అపవిత్రం చేస్తూ ఓ అసత్య ప్రచారాలు చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి మాటల ద్వారా ఈ యావత్తు తెలంగాణ రైతాంగము ఇబ్బంది పడతా ఉన్నది. కాళేశ్వరం జలాలు తెలంగాణ రైతాంగానికి అందితే కేసీఆర్ గారికి ఎక్కడ పేరు వస్తుందనో ఒక కుటిల ప్రయత్నం చేస్తూ ఈరోజు కాళేశ్వరం జలాలను, కాళేశ్వరం ప్రాజెక్టును అప్రతిష్ట పాలు చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి నయవంచన మాటలను, వట్టి మాటలను కట్టిపెట్టాలని, వారు ఇకనైనా మారి కాళేశ్వరం జలాలను తెలంగాణ రైతాంగానికి ఇవ్వాలనే సదుద్దేశంతో ఈరోజు కాళేశ్వరం జలాలను తీసుకువచ్చి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అమరవీరుల స్తూపాలకు, తెలంగాణ తల్లి విగ్రహాలకు జలాభిషేకం చేయడం జరిగింది. తద్వారా రేవంత్ రెడ్డి కళ్ళు తెరిచి రైతాంగానికి కాళేశ్వరం జలాలను అందించాలి, తెలంగాణ రాష్ట్రం సస్యశ్యామలం జరిగే విధంగా తాను సహకరించాలి. లేని పక్షంలో రైతాంగం యొక్క ఎద్దేసిన వ్యవసాయము, రైతేసిన రాజ్యము బాగుపడ్డ చరిత్ర లేదు. కాబట్టి ఈరోజు రైతాంగం మొత్తం కూడా అహర్నిశలు బాధపడుతూ హరిగోస పడతా ఉన్నారు. వారి గోస దాకితే ఎక్కడా కాని అయితే ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నీ మాటలు కట్టిపెట్టాలే, నీ నయవంచన పాలనకు చరమగీతం పాడే రోజు దగ్గరికి వచ్చిన తెలియజేస్తూ జై తెలంగాణ.